గుంటూరు జిల్లాలో ఉన్న 7 అసెంబ్లీ స్థానాలలో పొత్తులో భాగంగా ఆరు స్థానాల నుంచి తెలుగుదేశం పోటీ చేయగా ఒక స్థానం నుంచి జనసేన పోటీ చేసింది. ఇక్కడ బీజేపీకి సీటు ఇవ్వలేదు. అయితే 7 స్థానాలకు 7 ఎన్డీఏ కూటమే కైవసం చేసుకుంది. వైఎస్ఆర్సీపీ కనీసం ఖాతా కూడా తెరవని వైనం. తాడికొండ ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ, ఇక్కడ నుంచి తెనాలి శ్రావణ్ కుమార్ 39,606 ఓట్ల మెజారిటీని సాధించారు. తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన ఈయన. మంగళగిరి నుంచి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పోటీ చేసి 91,413 ఓట్ల మెజారిటీని సాధించారు. పొన్నూరు నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసిన ధూళిపాళ్ల నరేంద్ర 32,915 ఓట్ల మెజారిటీని సాధించారు. తెనాలని పొత్తులో భాగంగా తెనాలి నియోజకవర్గం జనసేనకు కేటాయించడం జరిగింది. ఈ జనసేన నుంచి నాదెండ్ల మనోహర్ పోటీ చేసి 48,112 ఓట్ల మెజారిటీని సాధించారు. ప్రత్తిపాడు ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ, ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున బోర్లా రామాంజనేయులు పోటీ చేసి 41,830 ఓట్ల మెజారిటీని సాధించారు. గుంటూరు పశ్చిమ నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన గళ్ళా మాధవి 51,150 ఓట్ల మెజారిటీని సాధించారు. గుంటూరు తూర్పు నుంచి పోటీ చేసిన మహమ్మద్ నసీర్ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి 31,962 మెజారిటీని సాధించారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ కనీసం ఖాతా కూడా తెరవలేదు.